హాయ్ ఫ్రెండ్స్, ఏంటి రొయ్యల బిర్యానీ ఇలా చేయాలా? ఏంటి ఇలా చేస్తే అంత టేస్ట్ వస్తుందా? ఒక్కసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ముందుగా పెద్ద ఒక బాణీ తీసుకొని అందులో ఆయిల్ ఒక అర లీటర్ ఆయిల్ వరకు వేసేసారండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఇవి కూడా బాగా వేసుకొని వేపుకోవాలి. ఈలోగా రొయ్యల్ని శుభ్రం చేసుకున్న రొయ్యల్ని, ఇవి 10 కేజీల రొయ్యలండి. శుభ్రం చేస్తే అలా 8 కేజీల వరకు ఉంటాయి. ఇవి కూడా అందులో వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు వీటితో పాటు ఆయిల్లోని రొయ్యలు కూడా బాగా వేగనివ్వాలి. ఇవి ఉడికే క్రమంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం పేస్ట్ చేశారు, ఇక వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసారు. పసుపు అండి, పసుపు కూడా వేశారు. దాంతోపాటు కసూరి మెంతి కూడా వేశారు. సాల్టు, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫంక్షన్లో నుండి వండడం మీకు చికెన్ ఫ్రై పక్కన చేస్తున్నారు కదా, ఈ చికెన్ ఫ్రై కూడా మీకు కావాలితే మీకు మన వీడియోలో ఐకార్ట్లో పెడతాను, అది కూడా చూడండి. చికెన్ ఫ్రై కూడా చాలా బాగా చేశారు. ఈ రొయ్యల బిర్యానీ కూడా చాలా సూపర్ చేశారు. ఈ కసూరి మెంతి, ఈ మసాలాలు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యల్లోని నీరంతా వస్తుందండి. ఆ నీరంతా కూడా బయటకు వచ్చే వరకు మనం అలాగా వేపుకోవాలి. చూడండి, అందులో మనం ఎటువంటి నీరు వేయలేదు, కానీ రొయ్యల్లో ఉన్న నీరంతా కూడా బయటకు వస్తుంది. గరం మసాలా పౌడర్ అండి, దాంతోపాటు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసారు. రెడ్ చిల్లీ కాస్త నార్మల్ కారం వేరే వేస్తారండి. ఈ రెడ్ చిల్లీ వేయడం వల్ల ఏంటంటే కాస్త కలర్ బాగా కనబడుతుంది.
పచ్చికారం అంటారండి ఈ కారాన్ని. ఈ కారం కూడా వేసుకోవాలి. పచ్చికారం అంటే ఎండుమిరగాయలు ప్రత్యేకంగా ఆడేస్తారండి. ఇంక ఇందులో ఏమి వేయరు. ఆ పచ్చికారం కూడా వేసుకోవాలి. కారం సరిపడంత వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ రొయ్యలన్నీ ఎలా ఉడుకుతున్నాయని చెప్పి పక్కన ఒక పాత్ర పెట్టి బిర్యానీకి రెడీ చేస్తారండి. ఇప్పుడు పక్క పొయ్యి దగ్గరికి వెళ్దాం. ఇదేనండి బిర్యానీ పాత్ర. మనకి 20 కేజీలు రైస్ ఉడకాలి కాబట్టి ఇంత పెద్ద పాత్ర పెట్టారు. ఇందులో డాల్డా వేసారండి. అలాగే ఆయిల్ కూడా వేస్తున్నారు. మీకు ఈ కొలతలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. ఆయిల్ ఇవన్నీ కూడా ఎంతెంత వేసారు క్వాంటిటీ అన్నది. ఈ ఆయిల్ బాగా మరిగిన తర్వాత మసాలా దినుసులు అన్నీ కూడా వేసేసుకోవాలండి. రా మసాలా దినుసులు, యాలకులు, చెక్క, అనాస పువ్వు ఇవన్నీ మొత్తం మసాలా దినుసులు అన్నీ కూడా వేసేసారండి. దాంతోపాటు సాజీరా కూడా వేసేసారు. ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలి. ఈ మసాలా దినుసులతో పాటు కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా వేసుకొని అవి కూడా బాగా వేపుకోవాలి. వీటితో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మనం వండే బిర్యానీకి బిర్యానీ ఆకు లేకపోతే ఎలాగండి? బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నీ కూడా కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక పక్క ఈ బిర్యానీకి రెడీ అవుతున్నాయండి. మరొక పక్క రొయ్యలు ఉడుకుతున్నాయి కదండి. అందులో నీరంతా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, నీరంతా దగ్గరికి అయిపోయింది, ఆయిలే ఉంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. ఈ బిర్యానీకి చాలా రుచిగా ఉంటుందండి రొయ్యల బిర్యానీ. ఎప్పుడు కూడా ఇలా చేసి ఉండరు ఎవరుని. కానీ ఈ మాకు వండి అతను మాత్రం చాలా బాగా వండుతాడు. చూడండి, ఉల్లిపాయలు గట్రా బాగా వేగి ఇప్పుడు మనకి అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఈ అల్లం పేస్టు అలాగే వెల్లుల్లి పేస్టు ఈ రెండు కూడా విడివిడిగా ఆడారండి. దానివల్ల టేస్ట్ బాగుంటుంది. కరెక్ట్ క్వాంటిటీలో ఉండాలంటే మనకి విడివిడిగా ఆడించుకుంటేనే మంచిది. ఇవన్నీ కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగనివ్వాలండి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి మనకి రొయ్యల బిర్యానీ. మన ఫ్లేవర్ అండి పసుపు కూడా వేసుకోవాలి. ఇవి బాగా వేగేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది, పసుపు వేసుకోవాలి. దాంతోపాటు ధనియాల పొడి అండి, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అంతేకాదండి, వీటితో పాటు కారం, 3 మ్యాంగో కారం కూడా కాస్త వేసుకోవాలి కలర్ కోసం. చెప్పాం కదా ఇందాక ఆల్రెడీ రొయ్యలు వేసాం, అలాగే ఇప్పుడు ఈ బిర్యానీలో కూడా. దాంతోపాటు గరం మసాలా, సొంతంగా ఆడిన గరం మసాలా, ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుందండి మసాలా. అలాగే టమాటాలు, ఈ టమాటా ముక్కలు కూడా కోసారు కాబట్టి ఈ మసాలాలు ఈ టమాటా కూడా బాగా వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత కాస్త టేస్టింగ్ సాల్ట్ వేసారండి. అంతేకాదండి, గసగసాలు నానబెట్టి అవి కూడా పేస్ట్ చేసేసారు. చూడండి, గసగసాల పేస్ట్ కూడా వేశారు. ఈ గసగసాల పేస్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకి చాలా టేస్ట్ వస్తుందండి. చాలామంది గసగసాల రేట్ ఎక్కువ అని చెప్పేసి వేయట్లేదు. కాస్త వాటర్ వేసుకోవాలండి అడుగు పట్టకుండానే. ఎక్కువ వాటర్ వేయకూడదు ప్రస్తుతం. ఈ తక్కువ వాటర్లో ఇవి బాగా వేగాలి. ఆ వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. చాలామంది అలా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే వాటర్ వేసేస్తారు, కానీ అది కొంచెం స్మెల్ వస్తుంటుందండి. అలా కాకుండా ఇవన్నీ బాగా వేగాలంటే కాస్త వాటర్ వేసుకొని బాగా వేపుకోవాలి. మనకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. కళ్ళుప్పే వాడాలండి ఇప్పుడు ఇట్లకైతే. కళ్ళుప్పు అయితే టేస్ట్ బాగుంటుంది, సాల్ట్ కన్నా కళ్ళుప్పు. ఫ్రైలు కట్ అయితే సాల్ట్. అలాగే రొయ్యలు ఉడికిపోయాయి కదండి, ఆ రొయ్యల్లో ఉన్న ఆయిల్ కాస్త రొయ్యలు కూడా ఇందులో వేసేసుకోవాలి. కొన్ని రొయ్యలు మనకి ఉడికేటప్పుడు వేయాలి. చూడండి, ఆల్మోస్ట్ సగం రొయ్యలు వేసేస్తున్నారు. ఆ రొయ్యలు ఆయిల్ని మనకి కెమెరా కడ్డొచ్చేసాడు ఈయన. ఓకే అండి, ఉన్న రొయ్యలు చూడండి కనిపిస్తున్నాయి కదా. ఈ రొయ్యల తర్వాత నెక్స్ట్ మనకి బిర్యానీలో వేస్తారు. ఈ ఆయిల్ గట్రా ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం వాటర్ వేసేసుకోవాలి.
మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా మరగనివ్వాలి. చూడండి, ఎసరు బాగా మరిగింది. 2 గంటల ముందు నానబెట్టిన రైసు అందులో ఉన్న నీరంతా కూడా తీసేసి శుభ్రం కడిగేసి ఇప్పుడు ఈ కడిగిన రైస్ని ఇప్పుడు మరుగుతున్న ఎసరులో వేసుకోవాలి. ఈ రైస్ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి 10 నుంచి 12 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ బిర్యానీకి ఇదే ఫ్లేవర్ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా ఉండడం వల్ల. ఈ రొయ్యల బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా వండడం వల్ల. మీరు ఎప్పుడన్నా ఇలా ట్రై చేయండి, రుచి మాత్రం అదిరిపోద్ది, అమోఘంగా ఉంటుంది. చూడండి, చాలా మటుకు ఉడికిపోయింది, ఇంకా వాటర్ ఉంది. ఇప్పుడు మనం రొయ్యలు ఇందాక పక్కకు తీసుకున్నాం కదా సగం రొయ్యలు, ఆ రొయ్యలు కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. 3:1 రేషియోలో వండుతున్నారండి. అంటే 20 కేజీల రైస్కి 7.5 కేజీల మనకి పప్పు తీసిన రొయ్యలండి 20 కేజీల రైస్కి. దానివల్ల ఏంటంటే రొయ్యలు ఎక్కువ బాగా తగులుతూ ఉంటాయి. మనకి ముద్దకి 4-5 రొయ్యలు తగులుతూ ఉంటుంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా సముద్ర రొయ్యలండి, చాలా బాగుంటాయి టేస్ట్. మరి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి ఇలా కలపాలండి. ఇలా కలపడం వల్ల ఏంటంటే అడుగు మాడకుండా ఉంటుంది. ఇంకా లాస్ట్గా ఇది కలిపేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మనం ఉడికించుకుంటే మనకి బిర్యానీ రెడీ అయిపోద్దండి. మీరు మన వీడియోని ఇంతసేపు చూసారంటే మీ అందరికీ కూడా ధన్యవాదములు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. బెల్ ఐకాన్ నొక్కి పెడితే మీకు మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఈ రొయ్యల బిర్యానీ అయితే మాత్రం చాలా టేస్ట్ వస్తుందండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. మన తక్కువ క్వాంటిటీలో అయినా సరే చాలా రుచిగా ఉంటుంది. ఆల్మోస్ట్ దగ్గర పడిందండి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసేసుకోవాలి.
మూత పెట్టి మంట తగ్గించి ఆవిరి బయటకు పోకుండా పైన ఎత్తిపెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. రొయ్యల బిర్యానీ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రుచి బాగోకపోతే నన్ను అడగండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది రొయ్యల బిర్యానీ. ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియో చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. అలాగే ఈ బిర్యానీ మీ అందరికీ ఎలా ఉందో, ఎలా నచ్చిందో లేదో కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.